ఓరుగల్లులోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. మూలా నక్షత్రం సరస్వతీదేవి జన్మ నక్షత్రం కావడంతో అమ్మవారిని సరస్వతి అలంకరణలో సర్వాంగ సుందరంగా అలంకరించారు. హంస వాహనంపై కూర్చొని చేతిలో వీణని పట్టుకొని కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. అమ్మవారి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. సరస్వతి అలంకరణలో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకుంటే సకల విద్యా బుద్ధులతో పాటు విజ్ఞానం, వివేకం పెరుగుతుందని అర్చకులు తెలిపారు.
సార్ నడవాలండి, దయచేసి ఆగదు అక్కడ. లైన్ బ్లాక్ చేయొద్దండి, లైన్ బ్లాక్ చేయొద్దు. బాబు నడవాలండి సార్, నడవాలి సార్, నడుస్తుండాలి బాబు. ఫోటో తీయదా, ఫోటో తీయదండి. స్వామి నడవాలండి. రావాలి.